ఆఖరికి ఇది కూడా ఇది కూడా
లాస్ట్ ఇయర్ ఇంకో మాంపేట పట్టుకుని కూర్చో.
మా ఆహ్వానాన్ని మన్నించి ఈ సభకు ఇచ్చేసినటువంటి మన బాలినేని ప్రణీత్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి యాదవ సోదరులందరికీ, ఈ సభకు ఇచ్చేసినటువంటి సోదర సోదరిమణులకు అందరికీ, మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మేము ఒకటే అడుగుతున్నాం. prakasham జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏమనంటే, prakasham జిల్లాలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా పనిచేసినటువంటి మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు యాదవులకి ఏమి చేశారు, తెలుగుదేశం ప్రభుత్వం యాదవ సోదరులను ఉపయోగించుకొని ఎలా చేశారనే దానికి మీకు తెలియజేయడానికి, మీకు అందరికీ తెలుసు, విజ్ఞులు మన prakasham జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా మరి ఒకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మన వాసనకి ఎందుకు ఓటేయాలా అనే దానికి యాదవుల పట్ల అంటే నేను గర్వంగా చెప్పగలను వాసన్నను గురించి. ఎందుకనంటే ఈరోజు జగనన్న వచ్చి ఈ టర్మ్లో యాదవులంటే అంటే బీసీలు అంటే బ్యాక్ బోన్ అని అన్నారు. కానీ ఇదే వాసన్న గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా యాదవులకి ప్రథమ స్థానం ఇచ్చి జిల్లా పరిషత్ చైర్మన్గా ఒక యాదవ మహిళకి కాటం అరుణమ్మ గారికి ఇచ్చారు, గుర్తింపు తీసుకొచ్చారు. యాదవుల్లో కూడా ప్రతిభావంతులు ఉన్నారు అనేటువంటి ఉద్దేశంతో కాటం అరుణమ్మ గారికి ఇచ్చారు. ఒంగోలులో మున్సిపాలిటీ ఏర్పడిన దగ్గర నుంచి ఎవరైనా ఒక యాదవ సోదరుడు అనేటువంటి వాళ్ళని మున్సిపల్ చైర్మన్గా చేసిన ఘనత ఎవరిదైనా ఉంది అని అంటే అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నేను తెలియజేస్తాము. అట్లాగే ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ కూడా ఒక నూకసాని బాలాజీ గారికి ఇచ్చి ఆయన గెలిపించడం జరిగింది. అదేవిధంగా ongole పట్టణంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్గా చరిత్రలో ఎక్కడ కూడా యాదవ సోదరులు చేసినటువంటి సందర్భం లేదు. అది మా బాలినేని వాసన్న. ఏ రూపాయి ఆయన కోరితే పార్టీ ఫండ్గా లక్ కొన్ని లక్షలు ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమీ లేకపోయినా కూడా యాదవులను పైకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక యాదవుడైన నాకు కటారి రామచంద్ర కొటారి రామచంద్రరావుకి మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఇచ్చారు. అట్లాగే మా అల్లుడు కటారి శంకర్కి మన నగర అధ్యక్షుడిగా చేసి మా యాదవ సోదరులందరినీ కూడా ఆయన గౌరవించాడు. అలాగే మనకి తొమ్మిది మంది కార్ మున్సిపల్ కార్పొరేటర్లుగా యాదవులకి ఇచ్చి గెలిపించుకున్నటువంటి ఘనత మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిదని చెప్తూ, ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి తెలుగుదేశానికి కొమ్ము కాస్తూ తెలుగుదేశం విజయమే మా విజయంగా భావించి యాదవులందరినీ ఉపయోగించుకున్నటువంటి తెలుగుదేశం నాయకులు ఈ యాదవ సోదరులకి సంక్షేమానికి ఏమన్నా పాటుపడ్డారా అంటే లేదు. ఈ రోజున బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డెబ్బై సెంట్లు స్థలాన్ని ఇచ్చి ఏది యాదవ కళ్యాణ మండపం కట్టుకోవడానికి కానీ మన కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి కూడా కట్టుకునేదానికి కూడా ఆయన వంతు ఆయన సహకారం ఇస్తా ఉన్నారంటే ఇది చాలా హర్షించదగ్గ విషయం. యాదవ సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం గతంలో కౌన్సిలర్ స్థాయికి తప్పితే ఏనాడైనా ఇప్పటికి ఇప్పుడు పోయినసారి ఒకళ్ళకి ఇచ్చారు jagan గారు, వాసన్న ఈసారి పట్టుబట్టి రెండు అసెంబ్లీ సీట్లు కేటాయించుకున్నారు. ఒకటి కనిగిరి, రెండోది వచ్చేసి కందుకూరు. ఏనాడు కూడా ఒక యాదవుల్ని ఓటు బ్యాంకుగా చూసేరే తప్పితే తెలుగుదేశం నాయకులు ఏ రోజు కూడా బీసీలని పైకి తీసుకురావాలనే ఉద్దేశం చేయలేదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా prakasham జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదరులందరూ కూడా గమనించండి. ఎందుకు మనం జగనన్నకి ఓటు ఎందుకు వేయాలనేది తెలుసుకోండి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, రేపు ఏ ముఖం పెట్టుకొని వస్తాడో స్లమ్ ఏరియాలో ఉండేటువంటి ప్రాంతాల్లో ఈ జనార్దన్ అనేటువంటి నాయకుడు ఓటు అడగడానికి కూడా హక్కు లేదు. ఎందుకనంటే స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇల్లు లేని అర్హుడైనటువంటి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇప్పించినటువంటి ఘనత మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. మీరు అడగచ్చు, దానికి కూడా ఎప్పుడో ఇచ్చేసి గృహాలు కూడా నిర్మించడం జరిగిపోయేది. నువ్వు ఎర్రజర్ల దగ్గర స్థలాలన్నీ బాగా చేసి శాటిలైట్ టౌన్షిప్ లాగా తయారు చేసుకుంటే ఆ రోజు పోయి నువ్వు కోర్టుకెళ్ళి స్టే తీసుకొని వచ్చావు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇస్తుంటే అవన్నీ డూప్లికేటు అయ్యేది కాదు అనని ప్రచారం చేస్తున్నా. పేదవాళ్ళ నోళ్ళు కొట్టి మీరు ఏం బాగుపడతారు జనార్దన్ గారు అని మేము అడుగుతా ఉన్నాను. మీరెవరు ఇస్తే ఇచ్చే వాటిని చెడగొట్టాలని చూస్తూ ఉన్నారు. మీరు అంతే, మీ నాయకులు అంతే. ప్రతిసారి వాసన్న యూనివర్సిటీ స్థలం పార్లమెంట్ దగ్గర యూనివర్సిటీ స్థలం ఇవ్వాలంటే అప్పుడు ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే గారు స్టే తీసుకొచ్చి అయ్యి ఆపిచ్చేశారు. మరి వాసు గారు ఆయన కా కాంగ్రెస్ ఉన్న ఇంత సీనియర్ అయ్యి ఉండి కూడా రాజకీయాన్నైనా వదులుకోవడానికి రెడీ అయ్యాడు. కానీ జగనన్న చేత పట్టుబట్టి మరి ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇచ్చేదానికి స్థలాలు కొని ఇప్పుడు పట్టాలు కూడా ఇచ్చేదానికి పట్టాలు ఇచ్చేసి వాళ్ళ స్థలాలు చూపించేదానికి లోపల కోడ్ వచ్చింది. ప్రజలు ఎవరు కూడా జనార్దన్ గారి మాటలను నమ్మద్దండి. గ్యారంటీగా వాసన్నను గెలిపించుకుందాం. మళ్ళీ వాసన్న గెలవలేదు అని అనే మాట చెప్తున్నాడు. కంపల్సరిగా వాసన్న గెలుస్తున్నాడు. మీ అందరి సహకారంతో గెలిపించుకుందాం. పేదల వాళ్ళకందరికీ కూడా ఆ పట్టాలతో పాటు ఇల్లు కూడా కట్టి నిర్మి ఇల్లు నిర్మించిస్తారని నేను వాసన్న మాటగా తెలియజేస్తా ఉన్నాం. యాదవ సోదరులారా, మీరు ఎవ్వరు కూడా ఈ జనార్దన్ గారి మాటలు నమ్మబాకండి. మన వాసన్నను గెలిపించుకుందాం. పేదల పెన్నిది వాసన్న గారు కాబట్టి మర్చిపోకుండా మన వాసన్ననే కంపల్సరిగా గెలిపించుకుందాం. జగనన్న గెలిపించుకోవాల్సిన బాధ్యత మన బీసీల పైన ఉందని మరొకసారి తెలియజేస్తున్నాం.
సో క్లబ్ తరఫున ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశారు, వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సమావేశ ఉద్దేశం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బీసీలకి, ముఖ్యంగా యాదవ సామాజిక వర్గానికి ఆయన మరి దాదాపు ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండుసార్లు మంత్రిగా ఉన్నారు. మరి ఆయన హయాంలో ఎంతవరకు వీరి రాజకీయంగా కానీ సామాజికంగా ఆర్థికంగా మరి ఏ రకంగా ఆయన అభివృద్ధి పరిచారనే దాని మీద మేము గతంలో కూడా యాదవ ఆత్మీయ సదస్సు పెట్టాం, దాంట్లో కూడా చెప్పడం జరిగింది. దానికి కూడా మరి నియోజకవర్గ స్థాయి యాదవ సోదరులు సోదరి మనందరూ వచ్చి దాన్ని విజయవంతం చేశారు ఆ సభని, వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా మరి ఫస్ట్ నుంచి కూడా ఒంగోలులో మరి యాదవ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది. దాన్ని మరి ఆయన యాదవ పక్షపాతిగా, ముఖ్యంగా బీసీ పక్షపాతిగా మరి ఫస్ట్ నుంచి కూడా మరి కౌన్సిలర్లకు కానీ మరి నామినేటెడ్ పదవులు కానీ అదే అదేవిధంగా మరి ఎలక్టెడ్ పదవులు ఏదైతే జెడ్పీ చైర్పర్సన్ కానీ రెండుసార్లు యాదవులకి ఇవ్వడం జరిగింది. ఒకసారి మహిళ కాటం అరుణమ్మ గారికి, రెండోసారి మరి జనరల్ కేటగిరీ. జనరల్గా ఓసీలో ఉన్నప్పుడు హెవీ కాంపిటీషన్ ఉంటుంది, ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ ప్రయత్నం చేస్తారు. అయినా కూడా ఒక బీసీ సామాజిక వర్గం యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన నూకసాని బాలాజీకి ఇవ్వటం జరిగింది. ఇవ్వటమే కాదు, అంటే ఆ రోజు నేను వాసన పక్కనే ఉన్నాను. మరి బాలాజీ గారికి ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ఆ రోజు. ఫైనాన్షియల్కి కూడా మరి ఎంతో హెల్ప్ చేసి ఆ రోజు ఆయన గెలుపుకి, పుల్లల చెరువులో జెడ్పీటీసీ గెలుపుకి, అదేవిధంగా అతను జెడ్పీ చైర్పర్సన్ చేయడానికి కూడా మరి ఆర్థికంగా కూడా ఆదుకొని ఆయన్ని ఆ స్థానంలో నిలబెట్టిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి. అదేవిధంగా మరి తర్వాత ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్, మరి ఇంతవరకు మరి ongole నియోజకవర్గం సంబంధించి ఏ రోజు కూడా మార్కెట్ యార్డ్ మన బీసీలకి యాదవులకు రాలేదు. అటువంటిది మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మన యాదవ సామాజిక వర్గానికి మరి కొఠారు రామచంద్రరావు మా మామకు ఇవ్వటం జరిగింది.
అదేవిధంగా మరి ఈ కార్పొరేటర్ల విషయంలో కూడా ఎక్కువ మందికి వాళ్ళతో టీడీపీ నాయకత్వంతో పోలిస్తే మనకి అన్నిట్లో కూడా ఎక్కువ అవకాశాలు ఇవ్వటం. మరి గ్రంథాలయం కూడా ఫైవ్ ఇయర్స్ దాదాపు త్రీ ఇయర్స్ నుంచి గ్రంథాలయం చైర్మన్ ఉన్నారు. గతంలో లాస్ట్ మూడు నాలుగు నెలలు అంటే ప్రభుత్వం ఇక ఎలక్షన్లు వస్తుంది కదా అని ఏదైతే ఆ నాయకుడు వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎలక్షన్లు వచ్చేటప్పుడు మరి పసుపు కుంకాలు ఇట్లాంటి తాయిలాలు ఎట్టేస్తారో, ఈయన ఇక్కడ లోకల్లో నాయకుడు దాంచర్ల జనార్దన్ ఆయన మరి పదవులతోటి అంటే ఇంకా మూడు నెలలు ఉంది, ఎప్పుడైనా కూడా గతంలో కూడా ఓడిపోయే సీట్లు యాదవులకు ఇవ్వటం టీడీపీ గవర్నమెంట్ అట్లా చేస్తారు. మరి అదేవిధంగా నామినేటెడ్ పదవులు కూడా అట్ట ఇవ్వటం జరిగింది. మరి అది కాకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అయితే మరి ఎక్కడైతే గెలిచే నియోజకవర్గాలు ఉన్నారో, యాదవ సామాజిక వర్గం ఎక్కడుందో అక్కడ కనిగిరి కానీ కందుకూరు కానీ మరి రెండు సీట్లు ఇవ్వటమే కాకుండా మరి వారిని గెలిపించుకోవడానికి కూడా మరి ఈరోజు కూడా ప్రత్యేకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి మరి ఆయన సమావేశం కూడా కనిగిరిలో పెడతాం కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి చొరవే. మరి అన్నిట్లో కూడా మన వ్యక్తులకి సీట్ ఇవ్వడం కదా, వాళ్ళని గెలిపించుకోవడానికి కూడా ఆయన పడే తాపత్రయం మరి అందరం ప్రజలందరం చూస్తున్నాం. ముఖ్యంగా యాదవ సామాజిక వర్గం తెలుసుకోవాలి, బీసీలు కూడా ఎవరైతే మనకు అండగా ఉన్నారో అటు జగన్మోహన్ రెడ్డి గారు మరి అనేక సంక్షేమ పథకాలు ఈరోజు ఏ సంక్షేమ పథకమైనా కూడా ఎక్కువ పర్సెంట్ మనం మరి పేద బడుగు బలహీన వర్గాల్లో యాభై పర్సెంట్ పైన బీసీలు ఉన్నాం. బీసీలు ఎక్కువగా మరి ఆయన ఏదైతే ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ అనుభవిస్తున్నాం. మరి ఈ సంక్షేమ పథకాలు అలానే కొనసాగాలన్నా మనం ఇంకా అభివృద్ధి పదంలో నడవాలన్నా కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఏదైతే బీసీ పక్షపాతి మరి ముఖ్యంగా సామాజిక వర్గ అత్యధిక జనాభా ఉన్న యాదవ సామాజిక వర్గానికి సంబంధించి ఆయన ఎన్నో మరి కార్యక్రమాలు చేశారు, ఎంతో మనల్ని ఆర్థికంగా కూడా సామాజికంగా ఎదగనిస్తున్నారు. కాబట్టి మనందరం మరి ఎవరైతే మనకు అండగా ఉండాలో వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పి మరి మీ మీడియా ముఖంగా ప్రతి యాదవ సామాజిక వర్గ సంబంధించి సోదరి సోదరి మనల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ మరి ఈ ఎలక్షన్లప్పుడు అనేక రకాలుగా చెప్తుంటారు ప్రతిపక్ష నాయకులు, అవి మీరు నమ్మబాకండి. ఎవరైతే మనకి న్యాయంగా మనకి స్థానం కల్పిస్తూ ఇప్పుడు మరి ఏపీపీలు ముగ్గురు, మరి గతంలో ఎప్పుడు ఒక లాయర్లు జడ్జీలు అంటే ఏపీపీ పీపీలు అసలు అవన్నీ కూడా వాసన ఈరోజు ముగ్గురు యాదవ సమాజ వర్గం ఇవ్వడం జరిగింది. ఇట్లా అనేక పదవులు అంటే అన్నిట్లో కూడా వాళ్ళకి సముచితమైన స్థానం, ఇంకా వాళ్ళు ఆర్థికంగా కూడా నిలబడటానికి చేస్తున్నారు. కాబట్టి ప్రజలు దయచేసి మరి ముఖ్యంగా బీసీలు యాదవులు అందరూ కూడా మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి పదమూడు జరిగే అసెంబ్లీ ఎలక్షన్లో మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన నిలబడుతున్నారు కాబట్టి ఆయనకి ఓటేసి అత్యధిక మెజార్టీ, అదేవిధంగా మరి ఎంపీ చెవిరెడ్డి గారు కూడా నిలబడుతున్నారు కాబట్టి ఆయనకి కూడా మరి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందని యాదవ సోదరులందరినీ ప్రార్థిస్తూ.
కుటుంబమైన కోటి యాదవ్ గారు, అతని మిత్రులకి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి యాదవ్ పెద్ద నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ongole నియోజకవర్గ యాదవులకి, బీసీలకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి అందరికీ పేరు పేరున మేము తెలియజేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి వాసన్న గారు బీసీలని, ఎస్సీ ఎస్టీలని, ముఖ్యంగా యాదవుల్ని అందరిని కూడా ఆదరించి గ్రామాల్లో యాదవ నాయకత్వం పెరిగే విధంగా, అలాగే నగరంలో కూడా ప్రతి డివిజన్లో యాదవ నాయకత్వం పెరిగే పెరిగే విధంగా వారి నాయకత్వాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి గొప్ప ఘన చరిత్ర మన వాసన్న గారిది. మరి దామచర్ల జనార్దన్ గారు యాదవ ఆత్మ సమ్మేళనం ఏర్పాటు చేయించుకొని గుర్రం మీద ఊరేగటం సిగ్గుచేటని అంటున్నాం. ఆయన హయాంలో ఒక ఎమ్మెల్యే సీటుకి ప్రిఫర్ చేయటం కానీ, అలాగే ఎటువంటి పదవులు ఏ దాంట్లో కూడా ఇంతకుముందు పెద్దలు శంకరన్న గారు కానీ, రామచంద్రరావు గారు కానీ, అశోక్ గారు గారు చెప్పినట్టు అన్ని విధాల ఆయన హయాంలో యాదవులు అణచివేసినటువంటి ఘన చరిత్ర దామచర్ల జనార్దన్ది. మా వాసన్న గారికి ప్రతి ఒక్క కార్యకర్త కానీ, యాదవ సోదరులు కానీ అందరూ నేరుగా వెళ్ళి ఆయన కలిసి సమస్యను తెలియజేసుకునేటువంటి స్వేచ్ఛా స్వాతంత్ర్యం వాసన్న గారి దగ్గర ఉంది. అలాగే నియోజకవర్గంలో ప్రతి ఒక్క యాదవ పేద కుటుంబానికి జగనన్న ఇల్లు ద్వారా ఇళ్ల స్థలాలు ఇవ్వటం కానీ, అలాగే కొంతమంది ఎలిజిబిలిటీ ఉండి కూడా పెన్షన్ రాకపోతే అన్నగారు సొంత డబ్బులతో కూడా వాళ్ళకి పెన్షన్లు ఇచ్చినటువంటి డివిజన్లో అందరికీ కూడా పెన్షన్ ఇచ్చినటువంటి చరిత్ర బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది. అలాగే ప్రతి విషయంలో దామచర్ల జనార్దన్ మాకు బీసీలు బలం అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు. ఏ విషయంలో బీసీలు నువ్వు బలపరిచావు, ఏ విషయంలో అనేది కూడా స్పష్టంగా తెలియాల్సిన ఆవశ్యకత ఉంది. వాసన్న గారి హయాంలో అన్ని విధాల పదవులు ఇచ్చినవి కూడా ఇంతకుముందు మన నాయకులు చెప్పారు. అలాగే రాబోయే దాంట్లో కూడా అన్నింటిలో కూడా బీసీలకు కానీ ముఖ్యంగా యాదవులకు కూడా ప్రాధాన్యత ఇస్తానని స్పష్టంగా తెలియజేశారు. మరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసుకొని వాసన్న గారిని మంచి మెజార్టీతో గెలిపించుకొని మనము ఇక్కడ యాదవ నాయకత్వాన్ని కానీ బీసీలు కానీ అందరం కూడా లబ్ధి పొందేదానికి చేకూర్చాలని ప్రతి ఒక్కరికి విన్నపం తెలియజేస్తారు.
జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నేను వాసన్న గెలుపు గెలవాలి, వాసన్న గెలుపు కోసం మా మిత్రులు అమ్మాయి ధనలక్ష్మి, రావులపల్లి ధనలక్ష్మిని, అలాగే మిరియం వెంకటేశ్వరుల్ని, దోళ్ళ అప్పారావుని, అలాగే మన పెద్దలందరినీ కలిసి, అన్న మేము నియోజకవర్గం మొత్తం తిరగాలనుకుంటున్నాం మేము, ఎందుకంటే వాసన్నను గెలిపించుకోవాలా, పైన సీఎంని jagan గా గెలిపించుకోవాలి, పాంప్లెటు నియోజకవర్గం మొత్తం అట్లనే జిల్లా వేడిగా తిరిగి ఇద్దామని చెప్పి సంప్రదించ, కానీ అన్న మేము వస్తాము అని చెప్పి వీళ్ళు నాకు సహకరించారు. దాన్ని పట్టుకొని నేను ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే, వాస్తవంగా అయితే తెలుగుదేశం పార్టీ మనకి ఎన్టీ రామారావు గారు ఉండే టైంలో అప్పుడు మన యాదవులకి ఒక ఇల్లు ఇచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు హయాంలోకి వచ్చినాక యాదవులను తొక్కటం స్టార్ట్ చేశాడు. ఎలా అంటే ఆ రోజుల్లో మన మినిస్టర్గా పనిచేస్తున్న krishna యాదవ్ గారిని జైలుకు పంపించి గందరగోళం చేశాడు. అక్కడి నుంచి చూసుకుంటా వస్తే మన యాదవుల్ని తొక్కటమే కానీ వాళ్ళు మన యాదవులకు సపోర్ట్ చేసింది ఏమీ లేదు. మన జిల్లాలోకి వస్తే దామచర్ల జనార్దన్ రావు గారు రెండు వేల పద్నాలుగులో వాళ్ళ అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉండేటప్పుడు మన యాదవ్ కమ్యూనిటీని ఎంత ఇబ్బంది పెట్టారో మీరందరూ ఒకసారి గ్రహించండి.
ఎందుకనంటే ఆ రోజు కొప్పోలు విషయంలో మన యాదవ్ మోడుబోయిన నాగేశ్వరరావు గారిని ఏం లేదు, చిన్న చిన్న గొడవే అది. వాళ్ళ కమ్యూనిటీ అతను ఊరకు అలా నెట్టితే అతనికి ఏదో బై మిస్టేక్ చిన్న ఇది జరిగిందని మన నాగేశ్వరరావుని చాలా గందరగోళం చేశారు.
వాళ్ళ సొంత పార్టీ.
వాళ్ళ సొంత పార్టీ వ్యక్తి, అవతల వ్యక్తి, యువతలు మన యాదవ్ కమ్యూనిటీకి సంబంధించిన మోడుబోయిన నాగేశ్వరరావు, నాగేశ్వరరావుని గందరగోళం చేసి పోలీసు వాళ్ళని ఇళ్ళకు పంపించి ఈ జనార్దన్ చాలా గందరగోళం చేశాడు. అలాగనే వన్ టౌన్ police స్టేషన్ కాడ మల్లవరపు లక్ష్మి గారి ఉండే ఇల్లుని అసలు ఏమీ ఇది లేకుండా మున్సిపాలిటీలో కంప్లైంట్ ఇప్పించి అప్పటికప్పుడు వచ్చి పగలగొట్టించేసాడు. ఇతను మనకు న్యాయం, యాదవులకు చేసిన న్యాయం ఏంది? ఏమీ లేదు. టీ వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన టి అరుణ గారు ఆ సైట్ని అడిగారని చెప్పి ఈ మల్లవరపు లక్ష్మిని బయటికి తరిమించారు. అలానే ఇప్పుడు మన యాదవ మిత్రులకు ఏవో మాయ మాటలు చెప్పి పార్టీలోకి రప్పించుకోవటానికి ఇది చేస్తున్నాడు. యాదవ సోదరులారా, మేము చెప్పేది ఒకటే విన్నపం, మనకి అన్నీ బాగుండాలి, అంతా ఇదిగా ఉండాలనుకుంటే పైన జగనన్నను గెలిపించుకోవాలా, ఇక్కడ మన వాసన్నను మనం గెలిపించుకొని ఆయన్ని మినిస్టర్గా చేసుకోవాలని చెప్పి.